ముగ్గురు మైనర్ బాలికలపై అత్యాచారం కేసుల్లో నిందితునికి ప్రతి కేసులో ఇరవై సంవత్సరాల కఠిన కారాగార జైలు శిక్ష పడడంలో కృషి చేసిన జగిత్యాల అధికారులకు women safety wing additional D G Shikha Goyal అభినందనలు. ముగ్గురు మైనర్ బాలికలపై అత్యాచారం కేసుల్లో నిందితునికి ప్రతి కేసులో ఇరవై సంవత్సరాల కఠిన కారాగార జైలు శిక్ష పడడంలో కృషి చేసిన జగిత్యాల పోలీసు అధికారులను women safety wing additional D G Shikha Goyal శనివారం సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో హైదరాబాద్లో జరిగిన ఒక కార్యక్రమంలో అభినందించారు. ఇందుకు సంబంధించిన వివరాల మేరకు గొల్లపల్లి మండలం దట్నూరు గ్రామానికి చెందిన కొడిమ్యాల హరికృష్ణ అలియాస్ హరీష్ గ్రామంలో కిరాణా దుకాణాన్ని నిర్వహిస్తుంటాడు. నిత్యావసర సరుకుల కొరకు దుకాణానికి ఒంటరిగా వచ్చే బాలికలను టార్గెట్గా చేస్తాడు. బాలికలకు తన సెల్ ఫోన్ ఇచ్చి గేమ్స్ ఆడుకోమని చెప్పి వారిపై లైంగిక దాడి చేసేవాడు. బాలికలను బెదిరించి బైక్పై ఎక్కించుకుని బహిరంగ ప్రదేశాలకు తీసుకువెళ్లి అఘాయిత్యానికి పాల్పడేవాడు. ఈ విధంగా గ్రామంలోని ముగ్గురు బాలికలపై హరికృష్ణ లైంగిక దాడికి పాల్పడ్డాడని గ్రామానికి చెందిన ఒక వ్యక్తి హరికృష్ణ చేస్తున్న వికృత చేష్టలను గమనించి బాలికల తల్లిదండ్రులకు సమాచారం అందించారు. ఈ మేరకు ముగ్గురు బాలికల తల్లులు రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్ ఏడవ తేదీన ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోక్సో చట్టం కింద గొల్లపల్లి ఎస్ఐ శ్రీధర్ రెడ్డి కేసు నమోదు చేయగా ధర్మపురి సర్కిల్ ఇన్స్పెక్టర్ కోటేశ్వర్, జగిత్యాల డీఎస్పీ ప్రకాష్ కేసును విచారించడం జరిగింది. సాక్షులను విచారించిన గౌరవ న్యాయమూర్తి శ్రీమతి నీలిమ నిందితునిపై నేరం రుజువు కాగా నిందితుడికి ఒక్కొక్క కేసుకు ఇరవై సంవత్సరాల చొప్పున కఠిన కారాగార శిక్ష మరియు ఐదు వేల రూపాయల జరిమానా, బాధిత బాలికలకు ఒక్కొక్కరికి మూడు లక్షల రూపాయలు పరిహారం చెల్లించాలని తీర్పునిచ్చారని జిల్లా ఎస్పీ కార్యాలయం శనివారం సాయంత్రం ఐదున్నర గంటల ప్రాంతంలో ఒక ప్రకటనలో వెల్లడించింది. ఈ మూడు కేసుల్లో బాధిత బాలికలకు న్యాయం చేయడంలో మరియు నిందితునికి శిక్ష పడడంలో కృషి చేసిన అధికారులు అప్పటి జగిత్యాల D S P Prakash, C I Koteshwar, S I Sridhar Reddy, P P C Balatripura Sundari, Bharosa centre legal officer Teja, court constable Sridhar మరియు సిఎంఎస్ టీంను శనివారం హైదరాబాద్లో women safety wing additional D G Shrimati Shikha Goyal అభినందించి ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో డీఐజీ రెమా రాజేశ్వరి మరియు సిబ్బంది పాల్గొన్నారని జిల్లా ఎస్పీ కార్యాలయం తెలిపింది. అలాగే ఈ సందర్భంలో ప్రశంసా పత్రాలు అందుకున్న అధికారులను జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అభినందించారని జిల్లా ఎస్పీ కార్యాలయం పేర్కొంది.